ఏదైతే జీఎస్టీ మరి తగ్గింపు జరిగిందో ఇటీవల, మరి అన్ని వర్గాలకు, పేదలకు మరియు మధ్యతరగతి కుటుంబాలకు మరి ఎంతో ఇది ఉపశమనం కలిగిస్తూ ఉంది. మరి ఈ బిల్లుల ద్వారా అనేకమైనటువంటి మరి విద్యార్థులకు కావచ్చు, అటు రైతులకు కావచ్చు, అదేవిధంగా మరి మెడికల్ పరంగా కావచ్చు, అన్ని రంగాల్లో కూడా జీఎస్టీ మరి తగ్గింపు ఈరోజు ప్రజలు నిజంగా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. రైతుల విషయం తీసుకున్నట్టయితే రైతులకు ముఖ్యంగా ఉపయోగించే ఏదైతే ట్రాక్టర్ ఉంటుందో దాని వస్తువులు ఉంటాయో 18% నుంచి 5%కి తగ్గింపు కావచ్చు. అదేవిధంగా మరియు ఆటోమొబైల్స్ రంగంలో కావచ్చు, మరి విద్యార్థులకు సంబంధించి నోట్ బుక్స్ కావచ్చు, మరి నిత్యావసర సరుకులు కావచ్చు, అన్ని రంగాల్లో కూడా మరి ఈ జీఎస్టీ తగ్గింపు అనేది మరి దేశ ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. దాని ద్వారా ఈరోజు ప్రధాని మోడీకి మరి రామాయంపేట మండలంలో వారికి పాలాభిషేకం చేస్తూ ఈ నిర్వహించడం జరిగింది. జై హింద్.
ఈరోజు భారతదేశ 140 కోట్ల ప్రజలందరూ కూడా దసరా, అదేవిధంగా దీపావళి పండుగను ఏ విధంగా జరుపుకుంటారో, ఈ యొక్క జీఎస్టీలో 2017లో తీసుకొచ్చినటువంటి జీఎస్టీలో కొన్ని మార్పులు తీసుకురావడం వలన పేద మధ్యతరగతి ప్రజలకు, అదేవిధంగా అన్ని రంగాలలో విద్యార్థులకు, అదేవిధంగా రైతులకు, మహిళలకు, యువతకు కూడా అనేక లాభాలు చేకూర్చు ఈరోజు మొన్న జీఎస్టీ సమావేశంలో తీసుకొచ్చిన బిల్లు పేద మధ్యతరగతి కుటుంబాలకు చాలా వెసులుబాటును కల్పిస్తూ వారి లోపల కొనుగోలు శక్తిని పెంచేలాగా ఉందని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున మేము తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రతి పేదవారి జీవితాల్లో వెలుగులు నింపేలాగా ఈరోజు తీసుకొచ్చిన బిల్లును స్వాగతిస్తూ యావత్ దేశ ప్రజలందరూ కూడా, భారతీయ జనతా పార్టీ శ్రేణులందరూ కూడా ఒక పండగ వాతావరణంలో జరుపుకుంటూ ఈరోజు మన రామాయంపేట మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ముఖ్యంగా స్వదేశీ వస్తువులను ప్రోత్సహించాలని చెప్పి చెప్తా ఉన్నారు. దేశ యువత అందరూ కూడా, భారతదేశ ప్రజలందరూ కూడా స్వదేశీ వస్తువులను కొనే విధంగా అందరూ కూడా దేశాన్ని ముందుకు తీసుకుపోయే దిశగా పాటుపడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.
ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మన భారతదేశంలో ఉన్నటువంటి అట్టడుగు బీద ప్రజలు ఎవరైతున్నారో వాళ్ళందరూ వాడేటటువంటి వస్తువులు మరియు వ్యవసాయదారులు చేసేటటువంటి పనిముట్ల మీద జీఎస్టీ అంటే గవర్నమెంట్ కట్టేటటువంటి ట్యాక్స్ని తగ్గించి 18 ఉన్నటువంటి దాన్ని.